డాన్ మీడియాకు స్వాగతం. ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా శ్రీనివాసరాజు. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ప్రాంతీయ ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా రుద్రరాజు శ్రీనివాసరాజు ఎన్నికయ్యారు. గురువారం ఉదయం ప్రాంతీయ ప్రెస్ క్లబ్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో తాడేపల్లిగూడెం ప్రాంతీయ ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షులుగా సీనియర్ పాత్రికేయులు రుద్రరాజు శ్రీనివాసరాజును సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికల అధికారిగా పి థామస్ వ్యవహరించారు. ఇప్పటివరకు అధ్యక్షులుగా పనిచేసిన కమ్ముల సుబ్బారాయుడు బాధ్యతల నుండి తప్పుకోవడంతో, గురువారం ఉదయం జరిగిన ప్రెస్ క్లబ్ అత్యవసర సమావేశం నిర్వహించి, అధ్యక్షునితో పాటు మరి కొందరితో నూతన కార్యవర్గం ఎన్నికైంది. ప్రాంతీయ ప్రెస్ క్లబ్లో న్యూస్ ఛానల్స్, పత్రికలలో పని చేస్తున్న పాత్రికేయులను మాత్రమే సభ్యులుగా తీసుకోవడం జరిగింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.